వెంకటేశ్వరరావు గారు మన గ్రామ వాస్తూ వారు మరి మగవాళ్ళు అడిగితే తడుగా చేసి మరి కార్యక్రమానికి సన్మాన కార్యక్రమానికి వారిని మాట్లాడాలని నమస్కారం అది జన్మజన్మలో ఉండే అనమాట అలాంటి కార్యక్రమాలు చేయడం అది అందరికీ దక్కదు ఎక్కడో ఆ అబ్బాయిలు లండన్లో ఉంది మా వాళ్ళు ఇబ్బంది పడకూడదు అని చెప్పి ఇక్కడ చేస్తారంటే వాళ్ళు హ్యాపీగా జానీగా ఉండడం చూనేసి ఇక్కడ మా వాళ్ళు నా ఈ కార్యక్రమాలు చేపడటం అనేది అది మామూలు విషయం కాదు ఇలా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పి కోరుకుంటూ చేస్తారు మాటలు ఏదైనా కానీ అనుకున్నటువంటి పని ఖచ్చితంగా నెరవేర్చాడు ఇచ్చిన హామీని నెరవేర్చేటువంటి మనిషి రాజకీయ రంగంలో ఉన్నత స్థితికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మరి ఇప్పుడు ప్రప్రథమంగా మరి ప్రతి వెంకట సుబ్బారావు గారిని సన్మానించవలసిందిగా మరి కుచ్చేశ్వరరావు గారిని కోరుతున్నాను